మనం చేసే స్వీట్లలో ఏదైనా అతి తక్కువ ఖర్చు ఉందంటే ఈ స్వీట్ అండి, ravva kesari. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకొకటి అతి తక్కువ టైంలో కూడా సింపుల్గా చేసే రెసిపీ. రాని వాళ్ళు కూడా, స్వీట్స్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేయొచ్చండి ఈ రెసిపీ. ఎలా చేయాలో పిన్ టు పిన్ మీకు క్లియర్గా చెప్తాను. హాయ్ అండి, నమస్తే, నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ravva kesari అండి. మీరు కొన్ని పాలు తీసుకోండి, ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని సైడ్కు మీరు అలా వేడి చేస్తూ ఉండండి. తర్వాత మీరు 2 టేబుల్ స్పూను నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ అనగానే సన్న ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ తీసుకొని ఒక బౌలు, ఈ బౌల్ మీరు ఏ బౌల్ అయితే తీసుకుంటారో ఆ బౌలు కరెక్ట్గా మీ దగ్గరే ఉంచుకోండి. ఆ బౌలు వేయించండి. ఉప్మా రవ్వ అనేది లైట్ సెగ మీద వేయించాలి, లైట్ సెగ మీద వేయించాలి. మంచి పొడి పొడి కావాలండి. ఇంకొకటి మంట అనేది, గ్యాస్ అనేది ఎక్కువ పెట్టొద్దు ఇది చేసేటప్పుడు. చూడండి ఎంత పొడి పొడి అవుతుందో, మనకు చూడగానే అప్పటికిప్పటికి చేంజ్ అనేది అవుతుంది. జస్ట్ ఒక 2 నిమిషాలండి అంతే. ఇంకొకటి మాడకూడదు, చాలా జాగ్రత్తగా స్లోగా పెట్టేసేయాలి. మంచి పొడి పొడి అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సైడ్కి పెట్టేసేయండి ఉప్మా మొత్తం, ఉప్మా రవ్వ మొత్తం. కానీ ఉప్మా రవ్వే కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి తర్వాత ఉందా లేదా అనే విధంగా ఒక ఆయిల్ చుక్క వేసేయండి. వేసిన తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసేయండి. మన కాజు ఒకటి, ఎండు ద్రాక్ష ఒకటి, ఈ రెండు వేసేయండి. ఈ రెండు వేసి లైట్ సెగ మీద వేయించాలండి. ఎండు ద్రాక్ష, కాజు, మీకు వీలుంటే బాదం కూడా వేసుకోవచ్చండి. మ్యాక్సిమం దీనికైతే అవసరం లేదు, మీకు ఇంకా వేయాలనుకుంటే బాదం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇవి రెండు తీసి సైడ్కి వేసుకోండి. సైడ్ కొన్ని తీసేసేయండి. ఒక 70% తీసి సైడ్కి వేసేయండి, ఒక 20% అందులో ఉంచండి. దీంట్లో ఇప్పుడు మీరు ఏ ఉప్మా రవ్వతో అయితే వేసారో అదే బౌల్ తీసుకొని ఒక బౌల్న్నర వాటర్ పోసేయండి. వాటర్ పోసిన తర్వాత దాంట్లో మీరు ఏం చేస్తారంటే 200 ml sugar వేసేయండి. 200 కానీ 150 అంటే మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి షుగర్. షుగర్ అనేది కాస్త కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఆ విధంగా మీరు ట్రై చేసేయండి. నేను వచ్చేసి పావు కేజీ వరకు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. పావు కేజీ అంటే ఈ బౌల్ లెవెల్కి వచ్చేసింది. అంటే ఇక్కడ పావు కేజీ హాఫ్ కేజీ కాదు, లెవెల్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి మనం. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు లెక్క తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఎలా తీసుకున్నాను వాటరు, ఏ బౌల్ అయితే నేను వేసానో అదే బౌల్తో 1.5 వాటరు, 1.5 పాలు పోసాను. తర్వాత దాంట్లో మీరు ఎల్లో కలరా లేకపోతే మీ ఇష్టం అండి, ఏదైనా స్కిప్ చేయొచ్చు, యాడ్ చేయొచ్చు, మీ ఇష్టం అండి. నెక్స్ట్ ఉప్మా రవ్వ వేసేయాలండి. పాలు కాగిన తర్వాత బాగా ఉప్మా రవ్వ వేసేయాలి. వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా అండి. నాకైతే కొంచెం నాకు తెలుసు కాబట్టి కొంచెమే కాబట్టి నేను కలపలేదు. మ్యాక్సిమం మీరు వేసినప్పుడు కలుపుతూ ఉండాలి, కలపలేకపోతే ఖచ్చితంగా గడ్డ అనేది కడుతుందండి. ఇది మాత్రం కాస్త జాగ్రత్త అండి ఈ విషయంలో మాత్రం. ఇప్పుడే జాగ్రత్త, లేకపోతే మనం చేసింది మొత్తం వ్యర్థం అవుతుంది. కాబట్టి ఉప్మా రవ్వ వేసేటప్పుడు కలుపుతూ ఉండాలి.
నేను చిన్నగా ఇలా వేసాను కాబట్టి అలవాటు కాబట్టి, కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉప్మా రవ్వ వేసేటప్పుడు కలుపుతూ ఉండాలండి. అంటే మనం ఏదైతే కప్పు తీసుకుంటామో ఆ కప్పు ప్రకారం కప్పున్నర వాటరు, కప్పున్నర పాలు పోసేయాలి. ఇదేనండి లెక్క. తర్వాత దాని మించి కొంచెం ఎలాచి పౌడర్ వేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసానండి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీరు మీ స్టైల్లో అయితే మీరు ఎలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. కానీ సింపుల్ రెసిపీతో ప్రతిదీ ఇప్పుడు స్వీట్లు కూడా మీకు చెప్తాను, ప్రతి ఒక్క స్వీటు అది కూడా వస్తుంది. నెక్స్ట్ బిర్యానీలే కాదండి, అన్ని రకాల స్వీట్లు చెప్తాను. ఓకేనండి, చాలా thank you. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు యూజ్ అయ్యే ఛానల్ అండి. అన్ని ఛానల్ వేరు, ఈ ఛానల్ వేరు. ఓకే, thank you అండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియో నచ్చితే.